హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మనలో చాలామంది ఆడవాళ్ళు ఎంటెక్, బీటెక్, ఎంబీఏ చేసిన వాళ్ళు చాలామందే ఉన్నాము. కానీ జాబ్ చేయాలి అనుకున్నా కూడా జాబ్ చేయకుండా ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటున్నాము. ఇంత బాగా చదువుకున్న మనం జాబ్ చేయలేక కాదు, జాబ్ రాక కాదు కదా, మన వాళ్ళ గురించి వాళ్ళ మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పి చాలామంది జాబ్ చేయకుండా ఫ్యామిలీ గురించి అని ఇంట్లో ఉండిపోతాము. గుండంకుల్ గారు చెప్పినట్లు డబ్బులు ఎవరికీ ఊరికనే రావు. అందుకనే మనం ఇంట్లోనే ఉంటూ జాబ్ చేయటం లేదని బాధపడే కంటే మనం ఇంట్లోనే బిజినెస్ని స్టార్ట్ చేసుకొని, అంటే మనకు వచ్చే చిన్న చిన్న పనులు, స్టిచ్చింగ్ కానీ, ఆవకాయలు, వడియాలు పెట్టడం వలన కానీ, ఇలా చిన్న చిన్న పనులతో చాలామంది బిజినెసెస్ స్టార్ట్ చేస్తున్నారు కదండి. అలానే మనకి ఏదైనా వచ్చినట్లయితే వాటితో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అలా కూడా కావటం లేదు అని అనుకుంటే మన ఇంట్లో వాళ్ళు నెలకు సరిపడా మెయింటెనెన్స్ మనకు ఎంతో కొంత చేతిలో పెడతారు కదండి. దాంట్లో నుంచి కూడా మనం పొదుపు చేసుకుంటూ అమౌంట్ని దాచుకోవచ్చు. అది కూడా మనం సంపాదించుకున్నట్లే అవుతుంది. ఎందుకంటారా, వాళ్ళు ఇచ్చేది 10 రూపాయలు అయితే మనం దాన్ని 8 రూపాయలుగా మనం మార్చుకొని 2 రూపాయలు సేవ్ చేసుకుంటే ఆ రోజుకు మనం 2 రూపాయలు సంపాదించుకున్నట్లే. ఈ వీడియో చాలామంది ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది. చాలా మంచి టాపిక్ అండి. వీడియో ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇంకా మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. పెళ్ళికి ముందు సంపాదించుకొని వాటిని మనకు మనంగా ఖర్చు చేసుకోవటమో, ఇంట్లో అమ్మా నాన్న వాళ్ళకి ఇవ్వటమో, లేదా కొంతమంది సేవ్ చేసుకోవటమో చేస్తాము. కానీ పెళ్ళైన తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ మనకి అలా అనుకూలించవు. ఇంట్లో పరిస్థితుల వలనో, అత్తమామలకు ఇష్టం లేకపోవటం వలనో, భర్తకి ఇష్టం లేకపోవటం వలనో, లేదా మన హెల్త్ ఇష్యూస్ వలనో మనం జాబ్ చేయలేకపోవచ్చు. ఇంట్లో ఒక్కరి సంపాదన పైన సంసారాన్ని లాగాలంటే ఈ కాలంలో చాలా కష్టమనే చెప్పచ్చు. వేడి నీళ్లకు చల్లనీళ్ళు తోడైనట్లు మన వాళ్లకు మనం హెల్ప్ చేయాలి అని మనకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఖర్చులు అలాంటివి.
మనం ఖర్చులను తగ్గించుకుంటూ పొదుపును పెంచుకోవాలి. వచ్చే ఆదాయాన్ని ఒక ప్లాన్ చేసుకోవాలి. దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు, ఎంత సేవ్ చేయాలి అని. ఖర్చు చేయాలన్నా పొదుపు చేయాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. వచ్చే ఆదాయాన్ని బట్టి మనం ఖర్చులను ప్లాన్ చేసుకోవాలి. వచ్చేది 10 రూపాయలైతే మనం ఖర్చు చేసేది 15 రూపాయలు అనుకోండి, అప్పుడు మనం సేవింగ్స్ కాదు కదా, ఇంకా అప్పుల పాలైపోతాము. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే మనం పొదుపు చేయటం అనేది నేర్పించాలి. పొదుపు చేయడం నేర్పించాలి అన్నానే కానీ పిసినారితనంగా ఉండండి అని మాత్రం నేను చెప్పటం లేదు. పొదుపుకు పిసినారితనానికి చాలా తేడానే ఉంటుంది. మన దగ్గర డబ్బులు ఉండి మనకు అది అర్జెంట్ అయిన పనిని కూడా మనం డబ్బులు తీయకపోవటాన్ని పిసినారితనం అని అంటారు. అదే మనం ఖర్చులను తగ్గించుకుంటూ వచ్చిన డబ్బులను దాచుకోవడాన్ని పొదుపు అని అంటాము. చాలామంది పొదుపుకి పిసినారితనానికి తేడా తెలియదండి. సరదాగా అంటారో, తెలిసి అంటారో, తెలియక అంటారో తెలియదు కానీ వెంటనే అనేస్తారు నువ్వు పిసినారిదానివి అని. కానీ మన ఆడవాళ్ళు పిసినారితనం కంటే పొదుపు చేయడం గురించి చాలా బాగా ఆలోచిస్తాము. ప్రతి ఒక్క ఆడవాళ్ళు అలాగే ఆలోచిస్తారండి. ఖర్చు చేస్తున్నారు అని మీకు బయటకు కనిపిస్తున్నా కూడా వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ పోపుల పెట్టెలోని దాస్తూనే ఉంటారు. అంటే పోపుల పెట్టె ఎందుకన్నానంటే పూర్వకాలంలో పోపుల పెట్టెనే మనం కిడ్డీ బ్యాంక్గా యూజ్ చేసేవాళ్ళం కనుక. ఇప్పుడు మనకు చాలా ఆప్షన్సే వచ్చేసాయి డబ్బులు దాచుకోవడానికి. పోపుల పెట్టె అయితే అందరికీ తెలిసిపోయింది కనుక మనం చాలా మార్గాల్లో దాచుకోవచ్చు. ముందుగా మనం ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలి. ఇంట్లో మనకు ఖర్చులు ఎంత అవుతాయో మనకు తెలుసు కనుక మన వాళ్ళు ఇచ్చే డబ్బులను బట్టి మనం ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ప్రతిరోజు మనం ఏదో ఒక ఖర్చు చేస్తూనే ఉంటాము. పాలకి, కూరగాయలకను, దేనికో ఒక దానికి డబ్బులు బయటకు తీస్తూనే ఉంటాము. వచ్చిన చిల్లర్ని మనం ఎక్కడో ఒక దగ్గర పెట్టేయకుండా, వాటిని వాడేయకుండా మనం కిడ్డీ బ్యాంక్లో వేయటం కానీ, పిల్లలకి ఇచ్చి మనం ఒక పక్కన పెట్టుకోవడం కానీ చేసుకుంటే మనం నెల అయ్యేసరికి చాలా డబ్బులను సేవ్ చేయవచ్చు. మనకు ఈ మధ్య 10 రూపాయలు, 20 రూపాయలు కాయిన్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయి కదా. వాటిని పిల్లలకి ఇచ్చి కిడ్డీ బ్యాంక్లో వేయమంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు కూడా సేవింగ్ అనేది తెలుస్తుంది. మనం రోజు ఖర్చు చేసేటప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు అలా చిల్లర వస్తుంది కదండి, వాటిని కూడా మనం పక్కన పెట్టేసుకోవచ్చు. అంటే ఆ రోజుతో మనకి ఏ ఖర్చులు లేవు అనుకుంటే ఇలా 10 రూపాయలని, 20 రూపాయలని కూడా పక్కన పెట్టేసుకోండి. మనం రోజు ఏదో ఒకటి ఖర్చు చేస్తూనే ఉంటాము. అటువంటప్పుడు ఇలా 10 రూపాయలు, 20 రూపాయలు నోట్లు కానీ కాయిన్స్ కానీ వచ్చినప్పుడు వాటిని ఖర్చు చేసేయకుండా పక్కన పెట్టేసుకోండి. ఏ రోజు వాటిని పక్కన పెట్టేసుకుంటే మనకు నెల అయ్యేసరికి చాలా డబ్బులు కనిపిస్తాయి. మనకు వచ్చే కాయిన్స్ని కూడా మనం ఖర్చు చేయకుండా వాటిని అన్నిటినీ పిల్లలకి ఇచ్చి డిబ్బీలో వేయమని చెప్పి ఒకేసారి మంత్ తర్వాత మనం ఓపెన్ చేసి వాళ్ళకు ఎన్ని చూపిస్తే వాళ్ళకు ఎక్కువ డబ్బుల్లా కనిపిస్తాయి. పిల్లలు కదండి, చాలా ఆనందపడతారు ఆ కాయిన్స్ని చూసుకుంటూ. నేనైతే ఇలా 10 రూపాయలు, 20 రూపాయలు కాయిన్స్ని పక్కన పెట్టాను కదండి. ఈ కాయిన్స్లోని 10 రూపాయలు, 20 రూపాయలు, 5 రూపాయలు కాయిన్స్ చాలానే ఉన్నాయి. వాటన్నింటినీ కూడా నేను జనవరి నుంచి ఇప్పుడు మార్చ్ కదండి, మార్చ్ ఎండింగ్ వరకు తనకి ఇచ్చాను. ఈరోజు అయితే ఏప్రిల్ 1. సో ఈ నేను నా కిడ్డీ బ్యాంక్లోని, బాబు కిడ్డీ బ్యాంక్లోని మొత్తం డబ్బులన్నింటినీ తీసి నేను ఇలాగా ఎంత సేవ్ చేశాను అనేది రాసుకుంటున్నాను. నేను మీకు ఇప్పుడు చూపించిన అమౌంట్ అంతా కూడా నేను అక్టోబర్ నుంచి మార్చ్ వరకు సేవ్ చేసిన అమౌంట్ అండి. ఎలా సేవ్ చేశాను అని అంటే, ఫస్ట్ నాకు జీతం మా వారు ఇచ్చిన వెంటనే, అంటే ఇంట్లో కానీ ఖర్చు పెట్టడానికి ఇచ్చిన దాన్ని నా జీతం అని నేను అనుకుంటున్నాను. సో నాకు ఇంట్లో ఖర్చు పెట్టడానికి మెయింటెనెన్స్కి ఇచ్చిన డబ్బుల్ని వాటిలోని ఫస్ట్ ఒక 1000 రూపాయలు దేవుడికి తీసేస్తానండి. తర్వాత ఒక 1000 రూపాయలు బాబు కిడ్డీ బ్యాంక్లో వేస్తాను. ఒక 1000 రూపాయలని నా దగ్గర దాచుకుంటాను. బాబు ఫీజు కని ఒక 1000 రూపాయలు తీస్తాను. తర్వాత నాకు హండ్రెడ్స్ ఏమైనా మంచిగా అనిపించాయనుకోండి, ఆ రోజుకి ఇంకేం ఖర్చు కనిపించకపోతే వాటిని పక్కన పెట్టేసుకుంటాను. 200s ఇంకా ఆ రోజు ఖర్చు లేదు అని అనుకుంటే మనం 500 చేంజ్ చేసినప్పుడు ఏమైనా వచ్చిందనుకోండి, దాన్ని కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. అంటే నాకు అక్కడ ఖర్చు చేయడానికి ఏమీ లేదు అనుకున్నప్పుడు మాత్రమే పక్కన పెడతాను తప్ప, మనకు ఖర్చు చేయాలి అని అక్కడ మనకు డబ్బులు అవసరం అన్నా కూడా మనం పక్కన పెట్టే అంత ఇది కాదండి. అవసరం లేదు అనుకుంటేనే పక్కన పెడతాను. వచ్చే చేంజ్ని కాయిన్స్ అడుగుతానండి. ఫస్ట్ 10 రూపీస్ 20 రూపీస్ కాయిన్స్ ఉన్నాయా నేనైతే అడుగుతాను. వాటినైతే బాబు చేత వాడి కిడ్డీ బ్యాంక్లో అయితే వేయిస్తాను. అంటే నేను వేరేగా డిబ్బీ పెట్టానండి, మీకు చూపించాను కదా స్టార్టింగ్, అందులోనైతే ఓన్లీ నోట్సే వేస్తాను, కాయిన్స్ అయితే నేను వేయను. చూసారు కదా, నేను మొత్తం ఈ 6 నెలల్లో దాచుకున్న అమౌంట్ అయితే 12,960 రూపాయలు. ఇంకొక 40 రూపాయలు కలిపేశాను, 13,000అని నేను పక్కన పెట్టుకున్నాను. అంటే ఈ 6 నెలల్లో నేను 13,000 రూపాయలు సేవ్ చేశాను అని అంటే ఇంకో 6 నెలల్లో 13,000 అయినా సేవ్ చేయవచ్చు, ఇంకా తక్కువ కూడా సేవ్ చేయవచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా నేను పొదుపు చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి మాత్రమే మనకు ఖర్చు చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా ఫస్ట్ ఒక బుక్ తీసుకొని మనకు వచ్చే శాలరీ ఎంత, అంటే మనకు ఇంట్లో వాళ్ళు ఇచ్చే డబ్బులు ఖర్చులకి ఎంత, మనం ఎంత ఖర్చు చేస్తున్నాము, ఎంత పొదుపు చేస్తున్నాము అనేది మనం ఒక పక్కన రాసుకోవాలి. ముందైతే మనం మనకు రోజు అంటే ప్రతి నెల ఏదైతే మనం ఖర్చు చేస్తున్నామో అనేది ముందుగా ఒక లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఇంటి అద్దె, పాలు, కరెంట్ బిల్లు, గ్యాస్ అనేవి కంపల్సరీ మనం ప్రతి నెల ఖర్చు చేయవలసినవే. ఇంకా ఇంట్లో గ్రాసరీస్ కూడా. కానీ వీటిలో మనం తగ్గించుకోగలిగినవి చాలానే ఉంటాయి. కరెంట్ బిల్లు మనం తగ్గించుకోవచ్చు, గ్యాస్ బిల్ని మనం తగ్గించుకోవచ్చు, ఇంకా ఇంట్లో వాడే సరుకుల లిస్ట్ని తగ్గించుకోవచ్చు. లిస్ట్ని తగ్గించుకోమన్నాను కదా అని మనం వాడవలసిన వాటిని కూడా తగ్గించుకోమని కాదండి. నూనెను తక్కువగా వాడుకోవచ్చు. తర్వాత మనం ఏదైతే వాడమో అనవసరమైన వాటిని మనం ఉపయోగించకుండా ఇంటికి తీసుకుని వచ్చి పురుగు పెట్టించేసుకునే కంటే మనం వాటిని తెచ్చుకోకుండా కొంచెం కొంచెం క్వాంటిటీ తెచ్చుకొని వాటిని కరెక్ట్గా యూజ్ చేయగలిగితే అక్కడ మనం ఎంతో కొంత డబ్బులను సేవ్ చేసినట్లే. హౌస్ ఈఎంఐ కడుతూ ఉంటాం కదండి, వాటిని కట్టినప్పుడు మనం అసలును కూడా ఎంతో కొంత తీరుస్తూ ఉండాలి. లేదు అంటే మనం ఎప్పుడు ఇంట్రెస్ట్ పే చేస్తాం కానీ అసలైతే తీరకుండా పోతుంది. కనుక మనం ఎంతో కొంత అమౌంట్ దానికి కూడా ఒక 1000 రూపాయలు 2000 పక్కన పెట్టుకొని ఒక్క కొంచెం ఎక్కువ అమౌంట్ అయిన వెంటనే వాటిని మనం మనం తీర్చేసుకోవచ్చు. అసలును కూడా మనం కొంచెం కొంచెంగా తీర్చేసుకుంటే మనకు ఇంటి మీద ఉన్న అప్పు కూడా తీరిపోతుంది. సొంత ఇంట్లో ఉండే వాళ్ళైతే హౌస్ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ కూడా పే చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళైతే ఎంతో కొంత అమౌంట్ని మంత్కి ఒక 500 అనో ఎంతో కొంత మనం పక్కన పెట్టుకుంటూ ఉంటే మనం ఒకేసారి బర్డెన్ అయితే మనకు అనిపించదు. సో మనం కొంత అమౌంట్ని పక్కన దానికి కూడా తీసుకోవాలి. అలా కాకుండా కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు పే చేయకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే వాటికి ఇంట్రెస్ట్లు కడతారు, లేదు కట్టుకోలేము లక్షలు లక్షలు అయిపోయాయి అని అనుకుంటే ఇంటిని జప్తు చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. అలా మనం కష్టపడిన ఇంటిని కానీ లేదా మన తాతల ద్వారా వచ్చిన ఆస్తిని కానీ మనం ఎవరికో గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వడం ఎందుకండి? కొంచెం కొంచెం అమౌంట్ని పక్కకు తీసుకుంటూ ఒక ప్లాన్గా మనం చేసుకుంటే దాన్ని బట్టి మనం ట్యాక్స్లను కట్టేసుకొని మన ఇంట్లో మనం ఉండొచ్చు. ఇప్పుడైతే స్థలాలు కానీ ఇంటిని కానీ బంగారాన్ని కొనాలంటే చాలా రేట్లే పెరిగిపోతున్నాయి కదండి. అందుకని మనకున్న వాటిని మనం కాపాడుకోవాలి అని అంటే ఒక పద్ధతిగా ప్లాన్గా మనం చేసుకోవాలి. నేనైతే అన్నింటినీ ఒకే పర్సులో అమౌంట్ని పెట్టుకునేదాన్నండి. దానివలన అయితే నాకు ఒకే అమౌంట్ కనబడేది. అలా కాకుండా నేను ఈ ఏప్రిల్ నుంచి అయితే ఇలాగా ఒక 6 బాక్సెస్ అయితే డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నానండి. నేను ఇలా బాక్సెస్లోని దేని అమౌంట్ దానికి అలాగా విడివిడిగా పెట్టేసుకుంటున్నానండి. బాక్స్ పైన జస్ట్ పెన్తోనైతే రాసుకున్నాను చిన్నగా. 200 నోట్స్, 100 నోట్స్ నా దగ్గర ఏమైనా ఉంటే ఇలా ఒక బాక్స్లో వేసేసుకుంటాను. 500 నోట్స్ని వేరే బాక్స్లో వేసుకుంటాను. ఇలా మనకు వచ్చే చేంజ్ ఉంటుంది కదండి, 10 rupees, 20 rupees, 50 rupees notes ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే నేను ఇంకొక బాక్స్లో పెట్టేసుకుంటాను. తరువాత నేను జూన్ కని ఇప్పుడైతే మనం ఒకేసారి ఫీజు పే చేయాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదండి. అందుకనే నేను నెక్స్ట్ జూన్కి అయితే నేను ప్లాన్ చేసుకుంటున్నాను. ఒక వీడియోలో చూశానండి, తను నాకైతే చాలా హెల్ప్ అయింది ఆ వీడియో నాకు. సో తన్నే నేను ఫాలో అవుతాను ఆ విషయంలో మాత్రం. ఇప్పుడైతే జూన్కి మనం ఆ పిల్లల ఫీజుకి అయితే నేను మంత్కి ఇంత అని పక్కన పెట్టేసుకుందామని నేను అనుకుంటున్నాను, సేవింగ్స్లో నుంచి అమౌంట్ని తీసి. సో నేను ఒక 2000ని పిల్లల ఫీజులోకి ఒక బాక్స్లో పెట్టేసుకున్నానండి. తర్వాత హౌస్ ట్యాక్స్ కూడా ఒకేసారి నేను పే చేయకుండా వాటిని కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటే మంత్కి ఇంత అని చెప్పి 6 నెలలకి కరెక్ట్గా నేను ఇంకా పే చేసేసుకోగలనండి. నేను 6 నెలలకి 3300 పే చేయాల్సి ఉంటుంది ట్యాక్స్ని. సో నాకు డివైడ్ చేసుకుంటే నాకు మంత్కి 550 వస్తుంది. సో దాన్ని కూడా నేను ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఎవ్రీ మంత్ కూడా 550, 2000 అనేది పక్కన పెట్టేసుకుంటాను. అలానే వచ్చే చేంజ్ని కానీ తర్వాత 500s, 200s ఇలా నోట్స్ని కానీ నాకు ఏమైనా మిగిలినట్లయితే వాటిని కూడా ఒక బాక్స్లో పెట్టేసుకొని నా దగ్గర లేవు అనుకుంటే మాత్రం నేను చాలా డబ్బులు అనేది దాచుకున్నట్లు అవుతాను. మనకు వచ్చే అమౌంట్ కొంతలో కొంత అయినా కూడా వాటిని సేవ్ చేసుకుంటే మనం వాటిని చూసుకొని మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చండి. మనకు డబ్బులు అయితే ఎవ్వరు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. మనం కష్టంలో ఉన్నప్పుడు ఒక రూపాయి అడిగాము అని అంటే వాళ్ళు మనతో మాట్లాడడం మానేసిన రోజులు కూడా చాలానే ఉంటాయి. మీలో కూడా చాలామంది అనుభవాన్ని మీరు ఫేస్ చేసే ఉండొచ్చు. సో అందుకనే మీరు ఆ డబ్బులను అయితే ఇలా సేవ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ డే అయితే ఇలా సేవ్ చేసుకున్నాను అని చెప్పి 500, 200, 100, 50, 20, 10 అని చెప్పి నేను ఒక చెక్స్ బుక్ అయితే తీసుకుని రాసుకున్నానండి, మళ్ళీ లైన్స్ గీసుకోకుండా. సో ఫస్ట్ డే నాకు శాలరీ వచ్చిన వెంటనే నేనైతే ఇలా సేవ్ చేసుకున్నాను కనుక ఇలా రాసుకున్నాను. ఎంత అమౌంట్ సేవింగ్కి తీసాను అంటే పర్సనల్గా నేను ఎంత తీసుకున్నాను అనేది. తర్వాత సెకండ్ డే నాకు చేంజ్ ఏమైనా మిగిలింది అనుకోండి, 20s కానీ 10s కానీ వాటిని కూడా పక్కన రాసుకుంటాను నేను. ఇలా రాసుకోవటం వలన ఏంటి అంటే మనకు నెలంతా కూడా ఎంత సేవ్ చేస్తున్నాం అనేది చివరికి మనకు తెలుస్తుంది. అంటే కాయిన్స్ ఎంత ఉన్నాయి, టెన్స్ ఎంత ఉన్నాయి, ఫిఫ్టీస్ ఎంత ఉన్నాయి, ఎంత మనం సేవ్ చేయగలిగాము అనేది మనకు తెలుస్తుంది. ఇలా మనం రాసుకోవటం వలన మన దగ్గర టెన్స్, ఫిఫ్టీస్ అలా చిన్న చిన్న అమౌంట్లో మనకు కనిపిస్తున్నా కూడా ఒకేసారి అమౌంట్ మనం కౌంట్ చేసుకున్నప్పుడు పెద్ద అమౌంట్గా కనిపిస్తుంది చూడండి, ఆ హ్యాపీ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే రాసుకుంటాను. ఇలా చిన్న చిన్న అమౌంట్లతో ఒక కొంచెం చిన్న పెద్ద అమౌంట్ని మనం సేవ్ చేసుకోవచ్చు, మన ఇంట్లో వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయవచ్చు అని నేను అనుకుంటున్నాను. అలానే ఇంకా ఇంట్లో బిజినెసెస్ చేసుకున్న వాళ్ళు కానీ, స్టిచ్ చేసుకున్న వాళ్ళు కానీ, వాళ్ళ సొంతంగా వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకున్న అమౌంట్ని కూడా పూర్తిగా ఖర్చు చేయకుండా ఇంట్లోకి ఎంతో కొంత పక్కన పెడుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఎక్కువ అమౌంట్ని అయితే సేవ్ చేయవచ్చు. ఈ వీడియో ఎవరో ఒకరికైనా యూజ్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. Thank you for watching.